హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 2, 3, 4 తేదీల్లో హైటెక్ సిటీ హైటెక్స్ లో.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విశాఖపట్నం రైల్వే స్టేషన్ లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కోర్బా నుంచి విశాఖ చేరుకున్న రైల్లో మంటలు చెలరేగాయి. ఆదివారం ఉదయం 10 గంటల సమయంలో 4వ నెంబర్ ప్లాట్ఫామ్ పై రైలు ఉండగా ఏసీ బోగీలో మంటలు ఎగిసిపడ్డాయి. ఒక ఏసీ బోగీ పూర్తిగా కాలిపోగా మరో 2 బోగీలు పాక్షికంగా మంటల్లో చిక్కుకున్నాయి. బోగీల్లో మంటల కారణంగా దట్టమైన పొగ స్టేషన్ మొత్తం వ్యాపించింది. కొందరు ప్రయాణికులు భయంతో బయటకు పరుగులు తీశారు. మిగిలిన వారిని అధికారులు బయటకు పంపించేశారు. వెంటనే రంగంలోకి దిగిన రైల్వే సిబ్బంది, అగ్నిమాపక దళాలు మంటలను అదుపు చేశాయి. ప్రమాదానికి గురైన కోర్బా విశాఖ ఎక్స్ప్రెస్ మధ్యాహ్నం 2 గంటలకు తిరుమల ఎక్స్ప్రెస్ గా మారి విశాఖపట్నం నుంచి బయలుదేరి వెళ్లనుంది. ఇంతలోనే ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ప్రయాణికులు ఎవరూ లేని సమయంలో స్టేషన్లో ప్రమాదం సంభవించడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. రైలు ప్రయాణిస్తున్న సమయంలో ప్రమాదం జరిగితే భారీ నష్టం సంభవించేదని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయి. ఎలాంటి ప్రాణ నష్టం లేనట్టుగా అధికారులు చెబుతున్నారు.
అప్పుడు ప్రయాణికులు ఎవరు లేరండి, ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు. ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది. దర్యాప్తు జరిగిన తర్వాత ఎందుకు షార్ట్ సర్క్యూటా కాదా అని మనకు క్లారిటీ వస్తుంది. 7:30 పొద్దున 7:30 గంటలకు ప్రమాదం జరిగింది.
కానీ జరిగిన ఎంతసేపటి వరకు అంటే దాదాపుగా 4 గంటల సేపు మంటలు మండుతూనే ఉన్నాయి, గమనించలేదంటారా?
ఎందుకంటే ట్రైన్లో ఇన్ఫ్లమేబుల్ మెటీరియల్స్ చాలా ఉంటాయి, అందుకే మంట అదుపులో తీసుకురావడానికి టైం పడింది. కానీ ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ చాలా చాకచక్యంగా, చాలా మంచిగా వెంటనే స్పందించి అదుపులోకి తెచ్చారండి. ఇప్పుడు బాగీస్ కూడా మేము ట్రాక్ నుండి షిఫ్ట్ చేస్తున్నాం. త్వరలో నార్మల్ మూవ్మెంట్ రిజ్యూమ్ అవుతుంది. అది ఎప్పుడు రిజ్యూమ్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు తెలియజేస్తారండి.
సార్, ఈ ప్రమాదం కారణాలు అంటే ఆగి ఉన్న దాంట్లో ఏదైనా షార్ట్ సర్క్యూట్ ఏమైనా అయ్యి ఉండొచ్చా?
కొందరు ప్రయాణికులు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని చెప్తున్నారండి. కానీ కారణం ఏమిటి ఇప్పుడు కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది, దర్యాప్తు చేయడం జరుగుతుంది, ఫోరెన్సిక్ ఎవిడెన్స్ సేకరించి పరిశీలించడం జరుగుతుంది. ఫోరెన్సిక్ నిపుణులు అభిప్రాయం ఇస్తారండి. మా క్లూస్ టీం కూడా వస్తున్నారండి. ఆ ఫోరెన్సిక్ ఎవిడెన్స్ చూసి మేము ఫైనల్గా క్లియర్గా క్లారిటీతో సహా చెప్పగలుగుతాం.
ప్రయాణికులకి ఏం సార్?
వెళ్ళిపోతుందండి బోగీలు చేసి.
అది ఈ ట్రైన్ ఎప్పుడు మరి స్టార్ట్ అవుతుంది అది రైల్వే అథారిటీస్ మీకు చెప్పాలి. మేము దర్యాప్తు గురించి మాత్రం చెప్పొచ్చు, అగ్ని ప్రమాదం గురించి చెప్పొచ్చు.
సార్, ఎఫ్ఐఆర్ ఆర్పీఎఫ్ చేస్తుందా, మీరు చేస్తారా సార్ ఎఫ్ఐఆర్?
జిఆర్పి చేస్తారండి, ఎందుకంటే ఇది జిఆర్పి పరిధిలోకి వస్తుంది.
ప్రయాణికులకి ఏం కాలేదు కదా సార్? ప్రయాణికులకి ఏం కాలేదు కదా సార్?
ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు, ఎవరికి గాయాలు తగలలేదు, ప్రయాణికులు లేరండి, అప్పుడు ఖాళీగా ఉండేవి బోగీస్.
నష్టం ఎంత మేర జరిగింది?
అది నష్టం ఎంత జరిగింది అది రైల్వే అథారిటీస్ వాళ్ళు అంచనా వేసి మీకు తెలియజేస్తారు.